నీ ధ్యానమే నా ఆలోచనలకన్నింటికీ స్మృతి. నువ్వే లేకపోతే నేను ఎన్నేళ్ల కిందో చచ్చిపోయేవాణ్ణి అనుకుంటాను. జీవించి ఏం లాభం అని ప్రశ్నించుకున్నప్పుడల్లా నీకోసం, నీ ప్రేమ కోసం అని సమాధానం వస్తుంది. నువ్వు లేకపోతే ఏం చేసేవాణ్ణి అసలు? నా కథలకి, నా ప్రయత్నాలకి రహస్య ప్రోత్సాహం నీ నుంచే. నా ఉత్సాహానికి, నా ధైర్యానికి నువ్వే కారణం. నాకు కలిగే ఆనందం ఎప్పుడూ నీ నుంచే. ఉజ్వలమైన నీ ప్రేమకి నేను అర్హుణ్ణేనా? నిజంగా నేను పొందినట్టు నువ్వు సంపూర్ణమైన సాఫల్యాన్ని పొందావా అని యోచిస్తాను. నీ మాటలు తప్ప నాకేం తెలియదు కదా. తెలిసే విధానం కూడా లేదు కదా. నా ప్రాణానికి ప్రాణమని, నా హృదయంలో ఎప్పుడూ ప్రజ్వలిస్తూ ఉంటావని రాస్తాను. కానీ నీ ఆలోచనలు నాకు తెలియవు కదా. ఎందుకంటే ఆదర్శమైన ప్రేమలో వ్యక్తిత్వమే నశించాలి. నేను, నువ్వు అనే భావమే అదృశ్యం కావాలి. అదే నిజమైతే మళ్ళీ ప్రయాణం కానా? ఈ నూతన అన్వేషణలో అంతం ఎక్కడా? అసలు ఉందా?